హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం పన్నీర్ లేకుండా పాలక్ పన్నీర్ చేసుకుందామండి. ఇది ఎలా చేసుకోవాలో చూడటానికి వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా పాలకూరను ఒక కట్ట తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం కడిగి ఉంచుకున్న పాలకూరను వేసి దీన్ని బాగా మగ్గించుకోవాలి. ఇందులోనే కొద్దిగా నీళ్లు వేసి ఈ పాలకూరను బాగా ఉడికించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం పన్నీర్ని తయారు చేసుకుందామండి. దానికోసం ఈ విధంగా ఒక సొరకాయని తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని సొరకాయ పైన ఉన్న తొక్కని పీల్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ గింజల పాటుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల గింజలున్న పాటుని తీసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. అలాగే ఇందులోకి శనగలను తీసుకోవాలండి. ఈ శనగల్ని ఒక నైట్ అంతా నానపెట్టుకుని ఉంచుకోవాలి. వీటిని ఒక నాలుగు స్పూన్ల శనగలు తీసుకుంటే సరిపోతుంది. ఈ నానబెట్టిన శనగల్ని ఈ సొరకాయ ముక్కల్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇది కార్న్ఫ్లోర్ అండి. దీన్ని ఒక మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెకి ఆయిల్ రాసుకుని గిన్నెలో మనం రుబ్బి ఉంచుకున్న సొరకాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా సమానంగా ఈ విధంగా పరుచుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లో పెట్టి ఆరేడు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి ఒక ఏడు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆవిరిపోయిన తర్వాత ఈ విధంగా ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ఉల్టా చేసుకోవాలండి. చూసారు కదా, ఇది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన కర్రీకి పన్నీర్ ముక్కలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు దీంతో కర్రీ చేసుకుందాము. సొరకాయని అలా తినడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం సొరకాయ ముక్కల్ని గ్రైండ్ చేసేటప్పుడు రెండు పచ్చిమిర్చిని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవి అచ్చం పన్నీర్ ముక్కల్లాగే ఉన్నాయి. ఇప్పుడు మనం పాలకూరను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అదే బాండీలో ఒక మూడు గిన్నెల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని ఈ విధంగా సన్నగా చాప్ చేసి నూనెలో వేసుకోవాలండి. వీటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయల్లోని పచ్చి లేకుండా బాగా వేయించుకోవాలండి. సొరకాయ తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఈ విధంగా చేసి చూడండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసి ఒకసారి బాగా కలపాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత ఉప్పును కూడా వేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసిన పాలకూరని ఈ విధంగా వేసి దీన్ని కొద్దిసేపు వేయించాలండి. ఈ విధంగా తిప్పుతూ దీన్ని వేయించాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసుడు నీళ్ళు వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలిపి దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ దీన్ని ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని కొద్దిగా ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచిన పన్నీర్ ముక్కలను ఈ విధంగా వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. వీటిని నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దీన్ని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా నెమ్మదిగా ఇదంతా బాగా కలిసేలా దీన్ని కలుపుకొని మూత పెట్టి ఉడికించాలి. దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, sorakaya తినలేని వాళ్ళు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.